నంద్యాల రామకృష్ణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని పంజాబ్ అండ్ సింధు బ్యాంక్ వారి సహకారంతో మొక్కలు నాటడం జరిగింది. Punjab and Sind bank manager M Nagendra మాట్లాడుతూ పద్మావతి నగర్లో ఎస్ఆర్కేయు స్కూల్ దగ్గర కొత్తగా బ్రాంచ్ ప్రారంభించడమైంది. మా బ్యాంకు అనలైజ్ బ్యాంక్ ప్రభుత్వ నేషనల్ సైట్ బోరిక్ కావున అన్ని రకాల లోన్స్ తక్కువ వడ్డీ రేట్లు ఇక లాకర్ పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. Punjab and Sind bank cashier B Madhubabu digital సేవల ద్వారా మంచి సర్వీసెస్ బ్యాంకు నందు ఇవ్వగలమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్కేవి స్కూల్ డైరెక్టర్ మునిశేఖర్ మాట్లాడుతూ ఇక ఎస్ఆర్కేవి స్కూల్ నందు నాణ్యమైన విద్యతో పాటు పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా నిర్వహించామన్నారు. ఇక రిటైర్డ్ ఎంప్లాయీ ఎం నందలాల్ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి ప్లాస్టిక్ రహిత సమాజాన్ని, ఆరోగ్యాన్ని కాపాడదామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్కేయు స్కూల్ ఉపాధ్యాయ అధ్యాపక బృందం పాల్గొన్నారు.
వాసనకు వచ్చినాను.
కొద్ది పైనుంచి చల్లినట్టుంది.
పైన మట్టేయండి సార్. ఒక నిమిషం సార్, మీరు కొంచెం
దొబ్బు సార్.
పేర్లు తన.
మీ అన్నయ్య కూడా తెలుసు సార్. అంబేద్కర్ యూనివర్సిటీలో కదా, ఆ సార్ బాగా తెలుసు. నాకు పేరే తెలీదు.
ఓపెన్ యూనివర్సిటీ కట్టింది.
అమ్మ అమ్మ కూడా ఉండింది. ఆ, నేను మీ ఇంటికి కూడా వచ్చాను.
ఏమో నాకు గుర్తులేదు.
లోపలికి పెట్టేసాను. అమ్మ, అయ్యో లోపలికి.
ఈ పక్క చూడండి అమ్మా శ్రావణి, ఈ పక్క చూడండి రండి. లేపండి శ్రావణి పట్టుకొని.
ఓయ్ అబ్బా, తొక్కుతున్నారా మేడం నువ్వు?
రాదానికి అట్రా నాగమ్మా, నిలబడుకోండి అట్లా వచ్చి.
Sir okay sir. ఈరోజు మా ఎస్ఆర్కేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో పర్యావరణాన్ని రక్షించడానికి ప్లాస్టిక్ నిషేధాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మా ఎస్ఆర్కేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఈరోజు మొక్కలు నాటడానికి ముందుకొచ్చారు. ఈ మొక్కల కార్యక్రమంలో పర్యావరణాన్ని రక్షించాలి, పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మాకు వారి పంజాబ్ అండ్ సింధు బ్యాంక్ వారి తరపున, మా కాలేజ్ స్కూల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీళ్ళు చాలా మొక్కలు తెస్తారు. వీళ్ళు కొత్తగా ఇప్పుడు మన నియర్ రైతున రైతు బజార్ దగ్గర ఈ బ్యాంకు స్టార్ట్ స్టార్ట్ చేశారు. ఈ బ్యాంకులో మంచి సర్వీసులు ఇస్తారు. వీళ్ళది నేషనలైజ్డ్ బ్యాంకు కాబట్టి చాలా మంది కూడా వీళ్ళు సద్వినియోగం చేసుకోవాలి. వీళ్ళ యొక్క సహకారాలు కూడా బాగా అందిస్తామని వీళ్ళు మాకు చెప్పడం కూడా జరిగింది. దీనికి ఉదాహరణగా ఈరోజు మా స్కూల్లో మంచి కార్యక్రమాన్ని, మొక్కలు నాటే కార్యక్రమాన్ని వీళ్ళు ముందుకొచ్చి చేశారు కాబట్టి దీన్నే ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని వీళ్ళకు ఇంకా మంచి జరగాలని మా స్కూల్ తరపున, ఎస్ఆర్కేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరపున వీరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా శ్రీ రామకృష్ణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు మొక్కలు నాటే కార్యక్రమం పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ ఆధ్వర్యంలో మొదలు పెట్టడం జరిగింది. యాజమాన్య సహకారంతో ఇక్కడ చెట్లు నాటడం జరిగింది. పరిరక్ష పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో మొక్కలు నాటడం జరిగింది. అట్లే ప్లాస్టిక్ నిషేధించి, కాలుష్యాన్ని తగ్గించి
పర్యావరణాన్ని కాపాడు.
పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.